Welcome to SVR academy. నేను మోటివేషన్ సిరీస్ చేసేటప్పుడు ఎక్కువ మంది కామెంట్స్ రూపంలో చెప్పింది ఏంటంటే, చాలా చదువుతున్నామండి కానీ మాకు గుర్తుండట్లేదు, దానికి గల కారణం ఏంటో మాకు అర్థం కావట్లేదు అని అంటున్నారు. అయితే మీకు గుర్తుండకపోవటానికి కారణాలు ఏంటి? ఈ కారణాలు తెలుసుకుంటే ఆటోమేటిక్గా మీరు చదివింది ఎక్కువ కాలం గుర్తుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. యాక్చువల్గా హ్యూమన్ మెమొరీయే ఎలా ఉంటుందంటే అండి, ఫస్ట్ మనం ఇమీడియట్గా చదివినప్పుడు మనం చదివింది 100% గుర్తుంటుంది. 1 వీక్ తర్వాత అది 70%కి రెడ్యూస్ అవుతుంది, లేదా 1-2 డేస్ తర్వాత 70%కి రెడ్యూస్ అవుతుంది. 4-5 డేస్కి వచ్చేసరికి అది 60%కి వెళ్తుంది. 1 వీక్ 1 మంత్కి వచ్చేసరికి అది 20%కి వస్తుంది. 1 మంత్ అయిన తర్వాత 20%కి వస్తుంది. ఎవరికైనా అంతే ఉంటుందండి. ఫస్ట్ పాయింట్, మీరు ఒక్కలే కాదు మర్చిపోయేది. అసలు ఈ మర్చిపోలేకపోతే ఈ బ్రెయిన్ అనేది అసలు పనిచేయదు. ఎందుకంటే ఏదైనా మీకు నెగిటివ్ జరిగిందనుకోండి, అది మీరు ఒకటి రోజు రెండు రోజులు టెన్షన్ పడతారు. మూడో రోజు టెన్షన్ ఫ్రీ ఎందుకు అవుతున్నారు? ఒకటి, దాని గురించి రాను రాను మర్చిపోవటం. రెండోది, అదేదో ఒక ప్రాబ్లం సాల్వ్ అవటం. ఏదైనా మనం ఎలాంటి ఇబ్బంది పరిస్థితులైనా కానీ మనం ఫేస్ చేసినా అండి, అవి కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత ఆ ప్రాబ్లమ్స్ మనకి వెళ్ళి వేరే రూపంలో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మనకు వచ్చిన ప్రాబ్లం ఎల్లప్పుడూ యథావిధిగా అదే విధంగా ఉండదు. ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కానీ వాటి షేప్స్ మార్చుకుంటూ ఉంటాయి అన్నమాట. సో ఇది లైఫ్ ఫిలాసఫీ, ఇది జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు వచ్చే ప్రాబ్లమ్స్ మీకు ఉంటాయి, మాకు వచ్చే ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి, ఇంకొకరికి వచ్చే ప్రాబ్లమ్స్ ఇంకొకరికి ఉంటాయి. ప్రాబ్లమ్స్ అనేవి కామన్గా వస్తుంటాయి, కానీ అవి వచ్చే ఫామ్ వేరుగా ఉంటాయి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. అయితే ఇక్కడ మనం టాపిక్లోకి వస్తే, మనం చదువుతున్నాం కానీ మర్చిపోతున్నాం. వీటిని ఏం చేయాలి? ఎందుకు మర్చిపోతున్నాం అంటే హ్యూమన్ మెమొరీయే దానికి కారణం. మర్చిపోవటం ఒక అందుకు మంచిదే, కానీ కావాల్సినవి గుర్తుపెట్టుకోవటం కూడా మనకు కావాలి. సో యాక్చువల్గా హ్యూమన్ మెమొరీయే లాస్ అవుతూ ఉంటుంది. ఒక టాపిక్ని ఫస్ట్ టైం చదివినప్పుడు ఇమ్మీడియట్గా మనకు 100% వస్తే, 1 మంత్ తర్వాత మనకి 20% దాంట్లో గుర్తుంటుంది, ఎవరికైనా అంతే. కానీ దాన్ని ఎఫెక్టివ్ వేలోకి మార్చుకొని దాన్ని గుర్తుండుగా ఇలాగ చేసుకోవాలి అంటే వండర్ఫుల్ పాయింట్ ఏంటంటే రివిజన్. రివిజన్ చేసినా గుర్తులేదు, మల్టిపుల్ రివిజన్. మల్టిపుల్ రివిజన్ ఒక్కటే మనకి బాగా హెల్ప్ఫుల్ చేస్తుంది. 20%కి వచ్చింది మెమొరీ, కానీ ఇన్నర్గా ఏముంటుందంటే అండి, ఇది చదివినా అనే ఫీలింగ్ ఉంటుందే, అది మిమ్మల్ని తక్కువ టైంలో రివైజ్ చేయటానికి కారణం చేసి ఈజీగా గుర్తుండేలాగా చేస్తుంది. 20%కి వచ్చినప్పుడు మళ్ళీ బుక్ తీసి ఒకసారి చూసారనుకోండి, ఆటోమేటిక్గా అది మళ్ళీ 100%కి రీచ్ అవుతుంది. అంటే ఎగ్జామ్ ముందు మీరు చదివినప్పుడు 100 100 100 అన్ని సబ్జెక్టులని కూడా కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. నేను చెప్పేది అది. సో చదివారు, రివిజన్ చేశారు, ఎగ్జామ్ ముందు రీ రివిజన్ చేశారు, అప్పుడు మొత్తం గుర్తుంటాయి ఎగ్జామ్ ముందు.
మీరు చదివింది ఇప్పుడే గుర్తులేదని బాధపడాల్సిన అవసరం లేదు. ఒక సబ్జెక్ట్ చదవండి, దాన్ని 100% చదివారు, 20% గుర్తుంది, ఓకే, దాన్ని పక్కన పెట్టండి, ఏం కాదు. మిగతా సబ్జెక్టులు అన్నీ కూడా చదవండి. చదివిన తర్వాత లాస్ట్కి ఒకసారి రివిజన్ చేయండి. మళ్ళీ ఎగ్జామ్ ముందుకు వెళ్ళేటప్పుడు ఒక ముందు రోజు రివిజన్ చేశారనుకోండి, అన్ని సబ్జెక్టులో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీరు స్ట్రైక్ చేయగలుగుతారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అయితే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని ఒక అష్టాంగ మార్గాన్ని నేను చెప్తానండి. దీంట్లో ఒక 8 రూల్స్ ఉంటాయి. ఈ 8 రూల్స్లో కారణాలు అయి ఉండొచ్చు, వాటిని మీరు రెక్టిఫై చేసుకుండొచ్చు. ఈ 8 రూల్స్ని కనుక మీరు ఫాలో అయితే ఆటోమేటిక్గా మీరు గుర్తుండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఆల్రెడీ మనం రివిజన్ గురించి మాట్లాడాం. రెండోది వచ్చేసి నోట్ మేకింగ్. షార్ట్ మ్యాప్స్ కానీ మైండ్ మ్యాప్స్ కానీ మీకు తగ్గట్టుగా షార్ట్ నోట్స్ రాసుకోవటం, మీకు తగ్గట్టుగా కాన్సెప్ట్ని విజువలైజ్ చేసుకోవటం, ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఓన్గా నోట్స్ రాసుకున్న వాళ్ళకి ఎక్కువ గుర్తుండటానికి అవకాశం ఉంటుందండి. నోట్స్ రాసుకోవటానికి టైము లేదు టైము లేదు అంటూనే టైం ఉంటూ ఉంటుంది. గ్రూప్ 2 మెయిన్స్కి టైం లేదు, నేను నోట్స్ రాస్తే సరిపోదు అన్న వాళ్ళు చాలామంది నాకు చెప్పారు. కానీ ఇప్పుడు ఏమైందండి, నోట్స్ రాసుకునే వాళ్ళకి సఫిషియెంట్ టైం వచ్చింది. కంగారు పడి, కకృతి పడి, ఇబ్బందులు పడే కన్నా కూడా ఉరుకులు పెట్టి మీరు కోకోనట్ వాటర్ తాగటం కన్నా నడుస్తూ చక్కగా మామూలుగా మంచినీళ్ళు తాగటం కూడా మంచిదే కదా. సో ఇప్పుడు చూడండి, చాలామంది పీస్ఫుల్గా చదువుతూ వస్తున్నారు, చిన్నగా రన్నింగ్ నోట్స్ రాస్తూ, మన ఆన్లైన్ క్లాసెస్ వింటూ. ఓకేనండి. సో ఇది ప్రాపర్ వే అనమాట. సో నోట్స్ మేకింగ్ అనేది షార్ట్ నోట్స్ రాసుకోవటం లేదా మైండ్ మ్యాప్స్ చేసుకోవటం, ఇవి మీకు బాగా ఉపయోగపడుతుంది. కొంచెం టైం టేకింగ్ కానీ దానికి తగ్గట్టు రిజల్ట్ వస్తుంది. ఎప్పుడైనా కానివ్వండి, మనం ఒక కష్టపడ్డాం అంటే దానికి కన్ఫామ్గా రిజల్ట్ వస్తుంది. మనం పెట్టే టైము, మనం పెట్టే శ్రద్ధ మీద ఆ రిజల్ట్ ఆధారపడి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. చాలామంది ప్రాబ్లం ఏంటంటే ఏదో చదివినలే అని సిలబస్ కంప్లీట్ చేయటం అంటే పేపర్లు తిరగేయటం కాదు. సిలబస్ కంప్లీట్ చేయటం అంటే వాటిల్లో ఉన్న సారాన్ని అర్థం చేసుకోవటం, వాటిని మగప్ చేయటం కాదండి సిలబస్ కంప్లీట్ చేయటం అంటే. చాలామందిని చూశాను స్టూడెంట్స్ వెనకబడిపోవడానికి, మీరు ఎగ్జామ్లో ఫెయిల్ అవడానికి గల కారణం ఏంటి? మగప్ చేయటం. ఎలాంటి కాన్సెప్ట్ని కూడా క్రిస్టల్ క్లియర్గా అర్థం చేసుకోకుండా బట్టి పట్టడం ఇప్పుడున్న ఎగ్జామ్లో అసలే సరిపోదు ఇది. సో ఇప్పుడు వరకు మనం రివిజన్ గురించి మాట్లాడాం, రెండోది కాన్సెప్ట్స్ గురించి మాట్లాడాం, మూడోది వచ్చేసి so proper study, so mug up చేయకూడదని చెప్పాను. ప్రాపర్ స్టడీ షెడ్యూల్ని కూడా ఫాలో అవ్వాలండి. ప్రాపర్ స్టడీ షెడ్యూల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో కంటిన్యూటీ రావాలన్నా ఒక షెడ్యూల్ అనేది మీకు మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రోజు ఇన్ని చదవాలి, ఈ రోజు ఇన్ని చదవాలి, ఈ రోజు ఇన్ని చదవాలి, ఆ కంటిన్యూటీ అనేది మిస్ కాకుండా చూసుకోవాలి. కంటిన్యూటీ వన్స్ మిస్ అయ్యారో వన్ డే మీరు తర్వాత నుంచి మర్చిపోతూ ఉంటారు. ఈ కంటిన్యూటీ మిస్ కాకుండా చూసుకోండి.
సో ఇప్పుడు మనం వరకు రివిజన్ గురించి మాట్లాడాం, నోట్ మేకింగ్ గురించి మాట్లాడాం, మగప్ చేయకూడదు, కాన్సెప్ట్ లెర్నింగ్ గురించి మాట్లాడాం, అండ్ ప్రాపర్ స్టడీ షెడ్యూల్ గురించి మాట్లాడాం. ఫిఫ్త్ వచ్చేసి మీకు అనేక రకాలైన టెన్షన్స్ ఉంటాయి. అది ఎకనామికల్ టెన్షన్స్ అయి ఉంటాయి, అండ్ రిలేషన్ టెన్షన్స్ అయి ఉంటాయి, సోషల్ టెన్షన్స్ అయి ఉంటాయి. ఇలాంటి టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టండి, అవి అశాశ్వతం. ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ మీరు వన్స్ అచీవ్ చేయటానికి కూర్చున్నటువంటి విధానం చాలా మోస్ట్ ఇంపార్టెంట్. దీన్ని అచీవ్ చేస్తే మిగతావన్నీ కూడా చాలా చిన్నవిగా కనిపిస్తాయి. సో అందుకని దీని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తాయండి. అంటే మనకి పర్మనెంట్ ఏంటి, మనం జాబ్ కొట్టాలి, ఇది పర్మనెంట్. మిగతావన్నీ కూడా పర్మనెంట్ కాదండి, అవి ఈరోజు వస్తే రేపు పోతూ ఉంటాయి, ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి సింపుల్గా చెప్పాలంటే. సో దాని గురించి మీరు పక్కన పెట్టండి. అంటే టెన్షన్ ఫ్రీ అవ్వాలి. మీరు అనేక రకాల టెన్షన్స్ పెట్టుకొని చదివితే ఏమవుతుందంటే అండి, అది ప్రాపర్గా బ్రెయిన్లోకి వెళ్ళదు, అసలు మీకు అర్థమే కాదు. చదివినాను అనే ఫీలింగ్ మీకు ఉంటుంది కానీ దాంట్లో ఉన్న సారం అర్థం కాదు. ఏదో మనం ఒకటో వీడియో, రెండో వీడియో, మూడో వీడియో, నాలుగో వీడియోలో చూసేసాం, లేదా ఒక బుక్ చదివాం, రెండు బుక్కులు చదివాం, మూడు బుక్కులు చదివాం, ఈ నంబర్కే సరిపోద్ది కానీ దాంట్లో ఉన్న కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకోలేరు. సో అదొకటి. అండ్ ఆల్రెడీ మనం మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాపర్ టైం షెడ్యూల్ తర్వాత సిక్స్త్ పాయింట్ వచ్చేసి ఆ టైం షెడ్యూల్ తర్వాత మనం కంటిన్యూటీ ఉండాలి. ఎప్పుడు కూడా టాపిక్స్ అనేది కంటిన్యూగా ఉండాలి, లింకింగ్ ఉండాలి. ఇప్పుడు ఒక చాప్టర్ తర్వాత ఒక చాప్టర్, ఒక చాప్టర్ తర్వాత ఒక చాప్టర్, దానికి లింకింగ్ ప్రాసెస్ ఉంటుంది. అందుకని నేను ఎకానమీలో ఒక సరైన ఆర్డర్లో ఇస్తే చాలామంది స్టూడెంట్స్ ఏం చేశారంటే, సరైన ఆర్డర్ కాదండి మాకు సిలబస్లో ఏది ఉంటే వీళ్ళకి అక్కడ అదే కనపడాలి, అదే వచ్చిందండి. ఇప్పుడు నేను SVR అకాడమీలో ఫస్ట్ నుంచి కూడా ఎలా ఇచ్చేవాడిని అంటే, బ్లైండ్గా నన్ను నమ్మండి, నేను అన్ని సిలబస్లో ఉన్న పదాలు కంటిన్యూగా ఉండవు కానీ మీకు ఎక్కడో ఒక చోట అవన్నీ కాన్సెప్ట్స్ కవర్ అవుతాయి. ఎందుకంటే అక్కడ ఫ్రేమ్ చేసిన సిలబస్ ప్రకారం ఇస్తే మీకు కంటిన్యూటీ మిస్ అవుద్దంటే, లేదు లేదండి అబ్బే మాకు సిలబస్లో పదం ఏదైతే ఉందో అది మీకు కనిపించాలి, మాకు ఇమీడియట్గా అక్కడ కనపడాలి, దాంట్లో ఏ వీడియో అయినా ఇవ్వండి చూస్తాం, కానీ మాకు సిలబస్ ప్రకారం అరేంజ్ చేయాలి మీరు, ఇది అన్నారు. సో సరే, ఎక్కువ మంది స్టూడెంట్స్ అట్లా ఉన్నారు కాబట్టి ఆ సిలబస్ ప్రకారం అరేంజ్ చేసినాం, అది తప్పలేదు, ఏం చేస్తాం. ఓకే, ఎనీవే అండి. తర్వాత ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ సెవెంత్ టెక్నిక్ ఏంటంటే ఫిల్టరింగ్ టెక్నిక్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఏది చదవాలి, ఏది చదవకూడదు. మీరు ఏం చేస్తారంటే ఎక్కువగా ఓన్గా చదివే వాళ్ళు కానీ లేదా మిమ్మల్ని మిస్లీడ్ చేసిన వాళ్ళు కానీ ఏది చదవకూడదో ఎక్కువ చదువుతారు అండ్ ఏది చదవాలో తక్కువ చదువుతారు. ఇక్కడ మీరు బిగ్గెస్ట్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసేది. ఒక్కొక్క ఎగ్జామ్కి ఒక్కొక్క నాడి ఉంటుందండి, ఒక్కొక్క సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఉంటుంది, దాన్ని పట్టుకోవాలి. దాన్ని పట్టుకోకుండా ఎట్లా పడితే అక్కడ నేను చదువుకుంటూ పోతాను, ఎట్లా పడితే అట్లా చెప్పారు, సిలబస్ మొత్తం చూశాను. చూడండి, 100% సిలబస్ చదివిన వాడికి కూడా తక్కువ మార్కులు వస్తాయి, కొన్ని మాస్టర్ పాయింట్స్ పట్టుకున్న వాడికి ఎక్కువ పాయింట్స్ వస్తాయి. ఇది ఈజీ. సపోజ్ నేను చెప్తాను ఎగ్జాంపుల్, అందరూ ఎకానమీలో ఏపీ కానీ ఇండియా కానీ అగ్రికల్చర్ ఇండస్ట్రీ సర్వీస్ ఉంటాయా, బుక్కులు చదువుతూ ఉంటారు, 0 వస్తాయి వాళ్ళకి. అవేం చదవాలి? లేటెస్ట్ ఎకనామిక్ సర్వేలో అగ్రికల్చర్ ఇండస్ట్రీ సర్వీస్ గురించి చదవాలి.
అవునండి, ఎన్నోసార్లు నేను చెప్తాను, ఆయన ఎంతే చెప్తాడులే ఏదో. మనం బుక్కులు, స్టాండర్డ్ బుక్కులు మార్కెట్ మీద పడాలా, బుక్కులు తెచ్చుకోవాలి, దాన్ని చదవాలా, బట్టి పట్టాలా, ఆ బట్టి బట్టిని వస్తాయో చూసుకోవాలి. వర్కౌట్ అవ్వదు, అయిపోయింది, ఆ రోజులు అయిపోయింది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, నేను SVR అకాడమీలో ఎక్కువగా ఇమేజ్లు ఇస్తూ ఉంటానండి ప్రతి టాపిక్ కూడా. దేనికో తెలుసా? ఇమేజ్ చూస్తే మెమొరీ అనేది పెరుగుతుంది. ఇమేజ్ మెమొరీ టెక్నిక్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో దీన్ని బేస్ చేసుకోవాలి. ఇలా ఈ 8 ఫోల్డ్ పాత్రను కనుక మీరు ఫాలో అయితే ఆటోమేటిక్గా మీరు మర్చిపోకుండా ఎక్కువ కాలం ఆ టాపిక్స్ని గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మర్చిపోతారు, ఇబ్బంది ఏం లేదు, అది సహజ గుణం. కానీ దాన్ని రివిజన్ చేసుకోవడంతో ఆ మర్చిపోవటం అనే గుణాన్ని కనుక మీరు ఓవర్కమ్ చేస్తారు. సో రివిజన్, రీ రివిజన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అట్లీస్ట్ మనం చదివిన తర్వాత 2 సార్లు రివిజన్ చేయగలిగితే మనం ఫ్రంట్ రన్నింగ్లో ఉంటాం, సో జాబ్ని సంపాదించడంలో. సో ఇది ఈరోజు మోటివేషనల్ క్లాస్ అండి. సో మోటివేషనలే తీసుకోవద్దు, ఇది లైఫ్ మన జాబ్ లెర్నింగ్ టెక్నిక్స్ కానీ మీరు అర్థం చేసుకోండి. నాకేదో వచ్చి చెప్తున్నానని కాదు, ఇది మీకు బాగా ఉపయోగపడుతుందని, మీకు ఉపయోగపడాలని మాత్రమే దీన్ని నేను తీసుకొస్తున్నాను. అంతేగాని నేనేదో ప్రౌడ్గా చెప్తున్నాను, లేకపోతే నేను ఏదో మీకు నాకేదో వచ్చింది చెప్తున్నానని కాదు. నేను అనుభవించి వాటిలో ఉన్న సారాన్ని తెలుసుకొని మీకు ఉపయోగపడుతుందని మాత్రమే చెప్తున్నాను. మీకు నచ్చితే కన్ఫామ్గా దీన్ని లైక్ చేయండి, చూసిన వాళ్ళందరూ కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. మీకున్న ప్రాబ్లమ్స్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మళ్ళీ ఇంకొక వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. సో don't worry, comment పెట్టడానికి ఎలాంటి సంకోచం చేయొద్దు. సో కన్ఫామ్గా మీరు కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ని తెలియజేయండి. సో దాని ద్వారా ఫర్దర్గా మీ ప్రాబ్లమ్స్ ఉంటే అది అందరూ ఎక్కువ మంది కనుక ప్రాబ్లమ్ నోటిఫై చేస్తే ఆ ప్రాబ్లం గురించి కూడా వీడియో చేస్తాను. Thank you, have a nice day.